అలా మేడం, ఏంటి ఏంటి ఏం దెబ్బేస్తున్నారు? ఏం దెంగేస్తున్నారు?
ఏం దొబ్బేలేదయ్యా, ప్యాకెట్ పడిపోయింది.
ప్యాకెట్ పడిపోయిందా?
ఆ, ప్యాకెట్.
ఏం ప్యాకెట్? ప్యాకెటా? ఏంటి నిరోధ ప్యాకెటా? మరి ప్యాకెట్ అంటే అదే ఉంటుంది, నిరోధ ప్యాకెట్ ఏ ప్యాకెట్ అని చెప్తున్నా.
ప్యాకెట్ అంటే నీకు తెలీదా?
ఏంటి?
పర్సు.
పర్సా?
ఆ, మా భాషలో అలాగే అంటాం.
పర్సుని ప్యాకెట్ అంటారు మీరు? అయ్యి బాబాయ్,
నీకు వీలుంటే నువ్వు మగవాడు అయితే నెతికియ్యు.
నిజమే మేడం, మీ పర్స్ అంత పెద్దదా?
చాలా పెద్దది, ఎంత ఉంటది.
అవునా?
ఆ,
నేను చూస్తుంటే పర్స్ అంటే ఏదైనా పెద్దదే, ఏదైనా పెద్దదే మేడం.
వెతకవయ్యా.
వెతుకుతూనే ఉండు మేడం. మేడం ఇదిగో మేడం.
ఆ, పర్సు నీకు దొరికింది. అమ్మా, ఇది నా ప్యాకెట్.
దొరికి ఇది నీదా? అయ్యి బాబాయ్, మీ ఎర్రలు చాలా పెద్దయే మేడం.
నాదే. నువ్వు పెద్ద ప్యాకెట్ అబ్బాయి, నువ్వు నెతికిచ్చావు అబ్బాయి, ఎత్తుకోవా నన్ను?
అయ్యి బాబాయ్, నిన్న ఈ పర్స్ అక్కడే పెట్టేస్తాను మేడం, నేను ఎత్తుకోలేను మేడం. మీకు దండం పెడతాను మేడం.
ఏరా, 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 ఏరా.
హలో మేడం,
ఓ బాబు, నువ్వు రావా?
ముద్దిస్తారా?
ముద్దు ఇవ్వను నేను, నువ్వు ఎత్తుకో నన్ను.
మరి ఏమిస్తారా? వద్దులే మేడం, మీకు దండం పెడతా.
మరి పో అయితే. పర్సు పర్సు అంటే టక్కుమని తిరిగి నెతికి ఇచ్చాడు. ఎత్తుకోమన్నాను, ఎత్తుకోడు వెళ్ళాడు, అందుకే ఎత్తుకోమన్నాను. మీరే ఎత్తుకుంటారు ఎవరన్నా. కామన్.